నేను మీకు రక్ష. చెప్పండి.
మీరు నాకు రక్ష, మనందరం దేశానికి రక్ష, ధర్మానికి రక్ష.
ధర్మానికి రక్ష.
అయితే నేను శిశుమందిర్లో ఉన్నప్పుడు నేను దీన్నే కొంచెం మార్చి ఇంకొక రకం కూడా చెప్పుకుందాం.
హిందూ హిందూ భాయి భాయి.
కాదు, అది కాదు కాదు.
చెప్పండి అన్న.
అదేంటంటే నీకు నీవు రక్ష అని తెలుసుకో, నాకు నేను రక్ష, అట్లా మనందరం కూడా ఒక దేశానికి రక్ష అవుతాం. అంటే ఎంతసేపు డిపెండెన్సీ నువ్వు నా కోసం ఉన్నావని కాదు, you also be prepared. ఎవడున్నా లేకున్నా నిన్ను రక్షించుకోవడం తెలుసుకో. అందులో డిపెండెన్సీ ఉంది.
ఎస్,
స్టేట్మెంట్ పూర్తి చేయాలి. నీకు నేను రక్ష, నాకు నీవు రక్ష, మనందరం దేశానికి రక్ష. ఫస్ట్ది నా స్టేట్మెంట్, నాకు నేను రక్ష, నీకు నీవు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష.
మళ్ళీ మనందరం కలిసి
ధర్మానికి కూడా రక్ష, దేశానికితో పాటు. నేను మీకు రక్ష,
మీరు నాకు రక్ష,
మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మనందరం మన సనాతన హిందూ ధర్మానికి రక్ష.
హిందూ హిందూ బాయ్ బాయ్.
హిందూ హిందూ బాయ్ బాయ్.
నేను మీకు రక్ష,
సూపర్, గ్రేట్.
మీరు నాకు రక్ష.
మిగతా.
నేను నీకు రక్ష, మీరు నాకు రక్ష.
మీరు నాకు రక్ష,
మీరు నాకు రక్ష.
మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మనమందరం
మనమందరం దేశానికి ధర్మానికి.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష.
నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి ధర్మానికి రక్ష.
మనమందరం దే దేశానికి ధర్మానికి రక్ష.